రెండవది, ఈ వారం మొత్తము డ్రగ్స్ రహిత రాష్ట్రాన్ని చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మనం మన యోగా డే నుంచి ఒక వారం రోజులు కార్యక్రమం అని చెప్పేసి చెప్పారు సార్. సిఐ గారు వచ్చారు మన అక్కడ అంతా కూడా. అంటే పిల్లలు ఏ విధంగా అయితే ఈ మాదక ద్రవ్యాలు తీసుకొని పాడైపోతున్నారో దానికి మనందరం కూడా కుటుంబ వ్యవస్థ దగ్గర నుండి మనం కొంచెం బాగు చేసుకుంటే, ఎందుకంటే తల్లిదండ్రులే ముఖ్యం. మన పిల్లలు పాడైతున్నారు అంటే మనం కొంచెం వాళ్ళ మీద శ్రద్ధ పెట్టేసేసి వాళ్ళని మనం ఇది చేసుకుంటే కొంచెం మనం మన పిల్లలు రేపు పొద్దుగాల భవిష్యత్తులో బాగవుతారని చెప్పేసి వాళ్ళ యొక్క మంచి ఆలోచనతోటి ప్రభుత్వం అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా మనకు నిర్ణయించడం జరిగింది. వాళ్ళు ఒక వారం రోజుల లోపల ఒక దగ్గర మనకు అందరికి కూడా పిలవడానికి మొత్తం మందిర కమిటీ అలా.
బోల్ భవానీ మాతా కీ జై. ముందుగా హనుమాన్ చాలీసా పారాయణం అన్న యజ్ఞం తలపెట్టిన మీ అందరికీ శిరస్సు వంచి ఒకసారి నమస్కారం చేయాలనిపిస్తుంది. ఎందుకు అంటే ఎంతటి మహత్కార్యం ఇది, ఇది సులభమైతే కాదు. నాద బ్రహ్మము అన్నారు, ఈ నాదము అక్షర బ్రహ్మము అన్నారు. నాద బ్రహ్మములో మునిగి తేలుతున్నటువంటి జీవాలకు పరమాత్ముడు అలవోకగా పైకి తీసుకుంటాడంట, వేదం చెప్పిన వాక్యం ఇది. అయితే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం అని మనము ఆ శ్లోకం చెప్పుకుంటాము కదా. రఘునాథుడు ఎక్కడ ఎక్కడ రామ్ రామ్ అని నాదము వినిపిస్తుందో అక్కడక్కడ ఆంజనేయ స్వామి పిలవకుండానే కూర్చుంటాడంట. అలాంటి ఆంజనేయ స్వామికి ఈ కలియుగంలో మారుమారున మారుమారున అయ్యా నువ్వు నువ్వు అని మనం ఈ హనుమాన్ చాలీసా కీర్తించినచో మనందరికీ, మన ఊరికి, మన దేశానికి ఎప్పటికీ మేలే జరుగుతుంది. ఇలాంటి యజ్ఞము ఎక్కడెక్కడో చేస్తున్నారు, మన ఊర్లో లేదు కదా అనిపించేది. కానీ ఇప్పుడు ఎంతవరకు అంటే చిన్న చిన్న పిల్లలు సహితం సమిధలైపోతున్నారు ఈ యజ్ఞానికి. ప్రతి మంగళవారము శనివారము మన సదాశివపేటలో నాద బ్రహ్మములాగా హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతూ ఉంది. దీని గురించి అయితే ఒకసారి అప్రిషియేట్ చేయాలనిపించింది నాకు. తర్వాత హైందవ ధర్మం సనాతన ఏమి చెప్పారు అంటే మొట్టమొదలు మనస్సు పైన మనం జయం పొందాలి. ఆ మనస్సుకు ఒక్క చోటు ఒక స్థానంలో కూర్చోబెట్టాలి. అది అంత సులభమైతే కాదు, కానీ ప్రయత్నిస్తూ ఉంటే అది సాధ్యమవుతుంది.
మనస్సును జయించడానికి ఆంజనేయ స్వామి చాలా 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 ఆంజనేయ స్వామిని తలిచినంత మాత్రాన మనస్సు ముందు కూర్చుంటది, స్థిరపడుతుంది. అందుకోసమైనా మనం హనుమాన్ చాలీసా పారాయణం ప్రతినిత్యం చేయాలి. అష్టసిద్ధి నవనిధికే దాత అని చెప్తున్నారు కదా, అంటే అష్టసిద్ధులు నవనిధులు అంటే ధనము ధాన్యం ఇవన్నీ కాదు కాదు. ఇదంతా సులభంగా మనం కష్టపడితే కర్మ ఎట్లా అయితే చేసిన కర్మకు మనకు ఫలితం దొరుకుతుందో కష్టం చేస్తే ఇవన్నీ దొరుకుతాయేమో. కానీ అన్నింటికీ ఈ ఆంజనేయ స్వామి ఎలాగైతే అన్ని ఇవ్వడానికి మనకు సమర్థుడో అలాంటి ఆంజనేయ స్వామికి మన దగ్గర పిలవాలి, మన సత్సంగంలో పిలవాలి అంటే రామనామస్మరణ అఖండంగా జరగాలి. మీరు చేస్తున్నటువంటి హనుమాన్ చాలీసా పారాయణంలో నూట ఎనిమిది సార్లు రామనామస్మరణ గనక అట్లా ఒకటి చేర్చుకుంటే చాలా బాగుంటది అనిపించింది. ఎందుకు అంటే కలవు ఉద్ధరతి కీర్తన, కలియుగంలో నామస్మరణనే మనల్ని చేరుస్తుంది, తరిస్తుంది, తరింపజేస్తుంది. అందులో రామచరిత మానసం రాసినటువంటి తులసిదాస్ వారు ఆయననే హనుమాన్ చాలీసా కూడా మనకు ఇంత గొప్పగా రాసి మనకు చదువుకోవడానికని ఇచ్చారు కదా. వారు చెప్పినటువంటి వాక్యమే ఒకటి ఏంటి అంటే, నిరమల మన జన సో మోహి పావా మోహి కపట ఛల ఛిద్రన భావ అని రాముడు స్వయంగా అన్నటువంటి వాక్యం ఇది అని చెప్తారు. ఏంటి చెప్పారయ్యా, ఈ దీనికి అర్థం ఏంటి ఈ దోహాకు అంటే, నిర్మలమనే అయినటువంటి మనసు, నిర్మల మన జన, మనస్సు నిర్మలంగా ఉంచుకున్నప్పుడు అప్పుడే రాముడు వచ్చి మన మనసులో చేరుతాడు. మరి రాముడు మనసులో చేరినప్పుడు భావం ఎలా ఉంటదయ్యా? అంతా రామమయం. మనకు నిండుగా రాముడు ఇచ్చినప్పుడు పక్క మనిషికి సహాయం చేయాలన్న భావన కలుగుతుంది. ఆ తర్వాత ఒక మనిషిని ఉద్ధరింపజేయడానికి నేను ఏమి చేయగలను అని నిలబడడానికి సమాజంలో మనిషి నిలబడగలుగుతాడు. ఇదే హిందుత్వం. ఇంకేమో హిందుత్వం అంటే ఏదో వేరే కాదు, మన పక్కవాడికి సహాయం చేయండి. హిందూ జాగృతి కోసము చిన్న చిన్న విషయాలు, స్త్రీలు తన ధర్మాలు నిర్వర్తించాలి, పురుషులు తన ధర్మాలు నిర్వర్తించాలి, ఇద్దరు కలిసి సంసారంలో సుఖంగా హాయిగా ఉండాలి, నలుగురికి సహాయం చేయాలి, బొట్టు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి. స్త్రీలకు చెప్పినటువంటి కొన్ని ధర్మాలు స్త్రీలు ఎలా నిర్వర్తించాలో పురుషుడు కూడా ఇంట్లో స్త్రీలకు కావలసినటువంటి సమకూర్చి అర్ధనారీశ్వర తత్వాన్ని చెప్పినటువంటి ఆ శివుణ్ణి తలుచుకొని స్త్రీలకు కావలసినటువంటి ఇంట్లో చేస్తూ మళ్ళా సమాజంలో కావలసినటువంటివి సమాజంలో చూసుకుంటూ ఉన్నప్పుడు అర్ధనారీశ్వర తత్వాన్ని నిలబెట్టినట్టే కదా. ఈరోజు స్త్రీలు పురుషులు సమాన హక్కులు అని అందరం బయట మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఇలాంటి సందర్భంలో స్త్రీలు చాలా ఎక్కువగానే బయట సమాజంలో చూస్తున్నాం కదా. ఇప్పుడు నేను ఒక స్త్రీనే, చెప్పకూడదు అంటే చెప్పకూడదు కాదు, చెప్పాలి. స్త్రీలు తన స్థానాన్ని మీరి ప్రవర్తిస్తున్నారు, అది కూడా తప్పు. ఎందుకంటే మనం ఇట్లా సత్సంగాలు మాట్లాడుకున్నప్పుడే ఇవన్నీ విషయాలు చెప్పుకోవాలి. స్త్రీలు తన ధర్మం మీరరాదు. స్త్రీలు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అంతకంటే ధర్మం మీరినచో ఈరోజు చూస్తున్నాము ఎన్ని ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయో హిందుత్వం మీద. ఎవరో మనం చెప్పకూడదు, వాళ్ళు ఎవరో అని చెప్పకూడదు, కానీ అఘాయిత్యాలు అయితే జరుగుతున్నాయి. జరగడానికి కారణం ఏంటి? మనం గట్టిగా ఉండలేకపోవడమే కదా. గట్టిగా అవుదాం మనం. మరి ఎట్లా గట్టిగా అవ్వడం ఎట్లా? ప్రతి ఇంట్లో తల్లి తండ్రి అనేవాళ్ళు బాధ్యత తీసుకొని తన పిల్లలకు చిన్నప్పటి నుంచి మన ధర్మం, రామాయణం, మహాభారతం, భాగవతం, మన భగవంతుడేంటి, దేవుడేంటి, మనం చిన్నప్పటి నుంచి మనం పిల్లలకు చెప్తూ ఉన్నప్పుడే కదా వాళ్ళు పెద్దగా బాగవుతారు. ఇప్పుడు జరుగుతున్నది అదే కాబట్టి చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. హనుమాన్ చాలీసాతో పాటు చిన్న చిన్న పిల్లలు శ్లోకాలు పాడుతుంటే ఎంత ముద్దుగా అనిపిస్తుందంటే వాళ్ళు పెద్దగా అవుతూ అవుతూ మన ధర్మం సంస్కృతి నేర్చుకుంటారు అన్న బీజం అయితే ఇక్కడ వాళ్ళు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ మీరు చేస్తున్నటువంటి యజ్ఞానికి ఈ బీజం అయితే పడింది. ఈ బీజం వృక్షమై మహావృక్షమై హిందుత్వ జాగృతి గురించి మీరు చేస్తున్నటువంటి క్రియ, అందులో మాకు కూడా ఇంత అప్పుడప్పుడు ఇట్లా భాగం ఇస్తున్నటువంటి వాళ్ళు అవుతున్నారు కాబట్టి మీకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈరోజు జై శ్రీరామ్, జై హనుమాన్, మహారుద్ర హనుమాన్ కీ జై.